మనం బంగాళదుంపల్ని కూరగా వండుకు తిన్నా, ఒట్టిగా ఉడకబెట్టుకుని కానీ పైన మసాలా ఇట్లా చల్లుకు తిన్నా, దీనివల్ల ఆకలి తగ్గుతుంది, ఆకలి తీరిన ఫీలింగ్ బాగా కలుగుతుంది. అదే డీప్ ఫ్రై చేసిన, నూనెలో వేసి దేవిన, బాగా నూనె వేసిన, బాగా ఓవెన్లో పెట్టేసి బాగా హై హీట్కి గురి చేసినప్పుడు కూడా ఇలాంటప్పుడు ఈ మెకానిజం పోతుందన్నమాట. ఏమిటంటే బంగాళదుంపల్లో పొటాటో ప్రోటీనేజ్ ఇన్హిబిటర్ 2 అని ఉంటుందన్నమాట. ఇది మన పొట్టలోకి వెళ్ళాక జిఐటిలో, గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ట్రాక్లో కోలిసిస్టోకైనిన్ అనే దాన్ని విడుదల చేస్తుందన్నమాట. ఇది విడుదలైందనుకోండి, ఆకలి కంట్రోల్ అయిపోతుంది సహజంగా. ఇదేం చేస్తుందంటే మన మెదడులో సంతృప్తిని తెలిసే సెంటర్ ఉంటుంది కదా, సెటైటీ సెంటర్, అది స్టిమ్యులేట్ అయిపోతుంది. అది స్టిమ్యులేట్ అయిందనుకోండి, చాలు ఆహారం ఇక తినొద్దు, మరి ఇంకోసారి.